నెల నుంచి ఆయన నాకు అప్పుండి కూడా నేను ఆయనకు అడుగుతా అంటే ఈరోజు ఇస్తా రేపిస్తా అని పెద్దారెడ్డి గారు నేను చెప్తున్నాడు. ఏమంటే నాకు పెద్దారెడ్డి ఇవ్వలేదు, ఆయన ఆయన ఇస్తే నేను ఇస్తా, ఆయన నేను కన్విన్స్ చేసుకుంటా అంట. నేను ఒకటే చెప్పిన, అయ్యా పెద్దారెడ్డి అన్నతో నాకు సంబంధం లేదు, నేను నీ దగ్గర ట్రాన్స్పోర్ట్ చేసిన, నువ్వు నాకు డబ్బులు ఇవ్వాలా అని చెప్తే, లేదు మేము ఊర్లోకి రాని, మీరు ఊర్లోకి రానియడం లేదు అని ఇన్ని రోజులు లాస్ట్ మొన్న పోయిన బేస్తాం నేను గట్టిగా అడిగినా, అడిగినందుకు ఆయన జవాబు పెద్దారెడ్డి ఇస్తేనే ఇస్తా, లేకపోతే నేను ఇయ్యలేనంటే దానికి నేను కూడా జవాబు ఇచ్చిన, నువ్వు డబ్బులు ఇవ్వకపోతే వచ్చి నీ ఇంటి దగ్గర వచ్చి కూర్చోవాల్సి వస్తుంది, నేను మా భార్య మా పిల్లలు అంటే సరే వచ్చి కూర్చో అని చెప్పింది ఆయనే. ఈరోజు వచ్చి ఎంతో మా అమ్మని బంధించినారు, మా అమ్మని ఇబ్బంది పెడతారు, వాళ్ళ అమ్మే కాదు పేషెంట్, మా భార్య పేషెంటే, నేను క్యాన్సర్ పేషెంటే, నాకేం వాళ్ళ ఇంటి దగ్గర నేను తట్టలో అన్నం పెట్టుకుని తినాల్సిన అవసరం నాకు లేదు. నాకు డెబ్బై ఐదు లక్షలు ఆయన బాకీ ఉండి నన్నే దబాయిస్తాడు. నిన్న వాట్సాప్ కాల్ చేసి నువ్వు చాలా చేసుకుంటాండావు, నువ్వు ఇబ్బంది పడతావు, ఇంతతో కాదు ఇది, నువ్వేమనుకుంటున్నావు అని నన్నే దబాయిస్తున్నాడు. ఈరోజు నేను డబ్బులు బాకీ లేదంటున్నాడు. నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. ఆయన ఇవ్వాల్సిన నా బిల్లులు మార్చి ఎంత బిల్లే నూట అరవై తొమ్మిది ఒక నంబర్, నూట డెబ్బై రెండో నంబర్, నూట డెబ్బై ఒకటి, మూడు బిల్లులు. ఒక్కొక్క బిల్లు కూడా చెప్తాను నేను మీకు ఎంత రావాల్సింది. నూట అరవై తొమ్మిది బిల్లు ఇరవై నాలుగు లక్షల పద్నాలుగు వేల ఇరవై ఆరు రూపాయలు. నూట డెబ్బై బిల్లు నంబర్ ఇరవై నాలుగు లక్షల అరవై నాలుగు వేల మూడు వందల ఎనభై ఎనిమిది. నూట డెబ్బై ఒకటి ముప్పై లక్షల నలభై నాలుగు వేల మూడు వందల ముప్పై నాలుగు. డెబ్బై తొమ్మిది లక్షల ఇరవై రెండు వేల చిల్లర నాకు అమౌంట్ రావాల్సింటే నాకు అడ్వాన్స్ డబ్బులు లేక ఆపితే యాభై మందిని వేసుకొని వచ్చి నాకు దబా ఇచ్చి బండ్లు అన్లోడ్కి పంపించు, నేను డబ్బులు ఇస్తా, నేను పెట్రోల్ బంక్ వేస్తా అని చెప్పి ఆ రోజు ఇక్కడ వచ్చి గరాడ చేసినాం. మేము పంపించిన తర్వాత ఒక లక్ష రూపాయలు క్యాష్ ఇచ్చినాం, మళ్ళీ మూడు లక్షలు అడ్వాన్స్ చేసినాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇస్తా ఇస్తా అంటున్నావు కానీ డబ్బులు ఇవ్వడం లేదు. ఇంకా లారీల విషయం అంటావా, నువ్వు నాకు ఓనాల నువ్వు ఓనామాలు నేర్చుకో ముందు నుంచి నేను లారీ ఓనర్నే, నేను క్లీనర్ పని చేసిన, డ్రైవర్ అయినా, లారీలు ఎన్ని పదహారు లారీలతో జేసీ ప్రభాకర్ దగ్గర చేరుకున్నాను. నేను తొంభై ఏడు లారీలు చేసుకున్నా ఆయన పుణ్యాన, జేసీ ప్రభాకర్ గారి పుణ్యాన రెండు వేల పంతొమ్మిది వరకు తొంభై ఏడు లారీలు చేసుకున్నాను.
ఇదిగో నా బండ్లన్నీ ఎప్పుడు బుక్ చేసినా, ఎప్పుడు ఛార్జీలు ఉన్నా, ఏ ఏ ఫైనాన్స్లో ఉన్నా నా దగ్గర లిస్ట్ ఉంది. ఆయన అంటాడు పదకొండు బండ్లని. మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏడు నెలలు నా బండ్లు దిబ్బల మీద నిలబెట్టినారు మీరు. ఒక్కరోజు ఎక్కడే కానీ నాకు లోడు కానీయకుండా ఏడు నెలలు నెలకు కోటి రూపాయల ప్రకారంగా ఏడు కోట్లు చెల్లించినాను ఫైనాన్స్లకు. ఎక్కడే కానీ ఏ ఫైనాన్స్లో కానీ నేను డ్యామేజ్ కాలేదు. ఒక్కరోజు కూడా ఫైనాన్స్ బండి దొబ్బిన చరిత్ర గోరాకి ఎక్కడ లేదు. ఎందుకంటే ఆయన పెట్టిన ప్రభాకర్ గారు పెట్టిన భిక్ష ఆయన వల్ల తొంభై ఏడు లారీలు చేసుకున్నా కాబట్టి, ఆయన దగ్గర ఉన్నా కాబట్టి ఆయన చెడ్డపేరు రానికూడదని చెప్పి టోటల్ వెహికల్స్ ఫైనాన్స్ వాళ్ళకి సెటిల్మెంట్ చేసినా కానీ ఏ బండి దొబ్బలే. యాభై నలభై బండ్లతో మీ దగ్గరకు వచ్చిన నన్ను ఏం చేసినారు? లోడింగ్ ఇయ్యలే, బాడీలే. ఏమనంటే తమిళనాడు నుంచి బండ్లు తెచ్చుకున్నా జావిద్ ఖాద్రి. నాకు బండ్లు లోడ్ ఇవ్వండి అయ్యా అంటే తమిళనాడు నుంచి బండ్లు తెచ్చుకొని తిప్పుకునే. మళ్ళీ ఎవరు పెట్టన పెట్టనప్పుడు నా బండ్లు తీసుకున్నాడు. డీజిల్ రేటు పెరిగినాక నా బండ్లు పెట్టుకుని తిప్పుకున్నాడు. నేను డబ్బులు ఏమో సక్రమంగా ఇచ్చినావా? నువ్వు డబ్బులు బాకీ లేవంటున్నావు కదా, రా డీటెయిల్స్ మొత్తం తీస్తా, రా నువ్వు ఇడికి రా, సిద్ధిబాద్ దర్గాడికి రావా, నువ్వు నువ్వు వస్తావో పెద్దాడని వస్తాడో నేను వస్తాను, నా పిల్లలు వస్తాం, ప్రమాణం చేస్తాం రా, బాకీ లేదంటే. ఊరికి లేనిపోనివన్నీ బాకీ లేను రా, డీటెయిల్స్ అన్నీ నీకు ఇస్తా, నీకు ఎక్కడెక్కడి నుంచి అమౌంట్ వచ్చిందో ఆల్రెడీ మీ తమ్ముడు ఉండాడు, అకౌంట్స్ చూసే ఆయన. ఏం నేను వద్దనడం లేక ఇప్పుడు కూడా రమ్మంటాడు. సిఏ సార్ దగ్గరికి వచ్చినావు, ఒప్పుకున్నావు, నేను బాకీ సార్ ఇస్తా సార్, మేము లెక్కచారం చేసుకుంటాం సార్ అన్నావు, మరి ఇప్పుడు రావడం లే.